ముస్లిం అబ్బాయి విషయానికి వస్తే సరే, వాళ్ళు స్కెచ్ చేసిర్రు, ఇంకోటి వేసిర్రు, ఇంకోటి వేసిర్రు. ఈ అబ్బాయితో రిలేషన్లో లేకుండా, అబ్బాయితో నువ్వు రూమ్ లో లేకుండా నువ్వు డైరెక్ట్ గా పోయి ఫస్ట్ ఎక్కి పిఎస్ లో కేసు పెట్టను ఉంటివి.
అసలు ఎక్కడికి పోయినా వదలనని చెప్పారన్న.
20 రోజులు ఆయనతో ఉండేందుకు పెట్టినావు?
ఎక్కడికి పోయినా వదలనని చెప్పారు. నీ పిల్లల్ని నిన్ను వదలనన్న తర్వాత మా ఫ్యామిలీ వాళ్ళు నా పిల్లలకి నాకు
ఎవరు బెదిరిస్తే వానితో ఉంటావా?
అట్లా కాదన్న, ఎంత భయపడ్డానో. తర్వాత పిల్లలు బయటికి వెళ్ళిపోయిన తర్వాత
ఫోన్ చేయ ఒకసారి ఆయనకి. ఫస్ట్ ముస్లిం అబ్బాయి కాల్ చేయి.
నెంబర్ లేదన్న,
ఆయనది లేదా? మీ ఫస్ట్ బాయ్ ఫ్రెండ్ ఉందా?
ఉంది కానీ కలవట్లేదన్న.
మరి ఆయన కూడా ఇప్పుడు ఏమంటుండ, ఉంటా అంటుండా?
అసలు ఇక్కడ నుంచి ఏఎస్ఐ అన్న మాటలకి వెళ్ళిపోయింది అన్న.
ఏఎస్ఐ ఎవరు? ఈ అబ్బాయి ముస్లిం అబ్బాయి
ఆహా, ఏఎస్ఐ అందరినీ ఏఎస్ఐ గారు పిలిపించి
ఏఎస్ఐ. ఫోన్ కలిపి ఒకసారి ఏఎస్ఐ గారికి ఒకసారి అడుగుదాం,
మొత్తం పిలిపించి చికచికా చేసిండు. సరే నేను తప్పే చేసినా ఒప్పే చేసినా నా తప్పు నేను సరిదిద్దుకునేదాన్ని లేదు. ఆ అబ్బాయికి ఏదన్నా నా వల్ల తప్పు జరిగింది అని తెలిస్తే ఆ అబ్బాయి వదిలేసేవాడేమో, నేను మంచిదాన్ని కాదని.
ఒకసారి మాట్లాడదాం. ఆయన మాటల్లో కూడా వినాలి కదా మనము. మనమే మొత్తం మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. ఏం పేరు ఈయన పేరు?
ఎస్ఐ పాపాయి
పాపయ్య.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి
నంబర్ చెప్పమా. తెలంగాణనే వస్తుందా మీది, ఆంధ్ర వస్తుందా?
తెలంగాణ.
తెలంగాణ కదా. ఫోన్ ఎత్తట్లేదు ఏందైనా.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి.
ఓకే, తర్వాత పిఎస్ దగ్గరికి వెళ్ళారు మీరు. ఓకే, ఈయన వచ్చిండు, ఈయనతోని సరే ఉన్నావు, తర్వాత మళ్ళీ పక్క తప్పుకున్నావు. వాళ్ళ అక్కలు వచ్చి నిన్ను మేజర్గా నిన్ను కొట్టడం గల కారణాలు ఏంటి?
ఏం లేదు అప్పుడు మాత్రం ఏం లేదన్న, అసలు కారణమే లేదు. మా తమ్ముడు నేను లేదు, నేను కేసు పెడతా అని వెళ్ళా అబ్బాయి మీద.
అప్పటికి మీరిద్దరు కలిసి ఉన్నారా? లేదు.
నీ వల్ల నాకు
అంటే మీరిద్దరు కలిసి ఉండక ముందుకే కేసు పెడదామని వెళ్ళాము.
గొడవ, నీ వల్ల ఇంత ప్రాబ్లం వస్తుంది, నీ మాటలు పుడుతున్నాయి నాకు, నువ్వు ఉత్తి పుణ్యానికి వచ్చి మీ అక్క వాళ్ళ ఇంటికి వచ్చి పోతుంటే నా దగ్గరకు వచ్చినవని సెంటర్లో పూల కొట్టాం ఏదో అన్నదని నన్ను అన్నది నొప్పులు ఎందుకు పోగొచ్చిద్దా అంటే నేను ఏ తప్పు చేసినా నేను ప్రమాణం చేస్తా, ఇద్దరు పిల్లల మీద దేవుడి మీద ఒట్టేసి ప్రమాణం చేస్తా, ఎందుకు నా మీద ఇన్ని మాటలని నేను వచ్చి గొడవ అయింది.
వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటారు.
గొడవ అయిన తర్వాత నేను నీ మీద కేసు పెడతా అని చెప్పి పోలీస్ స్టేషన్ కాడికి వెళ్ళిన రవి సార్ ఉన్నారు అప్పుడు, ఎస్ఐ రవి సార్ ఉన్నారు. ఏంటో ఇక్కడ మాట్లాడేది అంటే సార్ ఇట్లా సంగ సార్ గొడవ అయిందంటే ఏదన్నా ఉంటే లోపల పోయి మాట్లాడండి, లేకపోతే అక్కడ కంప్లైంట్ రాపించుకోండి అంటే నా మీద కేసు పెడతా అంటాను సార్. ఏం లేదు ఆ అమ్మాయిని మా అక్క టార్గెట్ పెట్టింది సార్ అని చెప్పిండు.
వాళ్ళక్క నిన్ను టార్గెట్ పెట్టింది.
వాళ్ళ అక్క మా అక్కే నన్ను ఏమని అంటుంది సార్ అని చెప్పి చెప్పిండు. చెప్పిన తర్వాత గొడవ అయింది. కొట్టిన తర్వాత నేను ఒక్కదాన్ని ఏడ్చుకుంటూ మా వాళ్ళకి ఫోన్ చేసిన, మా తమ్ముడు వాళ్ళు ఇద్దరు వచ్చారు. నన్ను ఎక్కడ కేసు పెడితే పట్టించుకొని లేదని ఎస్ఐ గారు లేరు, ఎస్ఐ గారు లేరని చెప్పేసి ఏం చేస్తావు చెయ్యి అది ఇది అని చెప్పేసి మళ్ళీ గొడవకు వచ్చింది. తెల్లారి ఇంటి మీదకే వచ్చింది.
వాళ్ళక్క
నువ్వు కులం తక్కువ దాని వాళ్ళు, మేము ఎస్సీ వాళ్ళం మాలదాసరి వాళ్ళు, ముస్లిమ్స్, నువ్వు కులం తక్కువ దానివి అది ఇది అని చెప్పి పిచ్చి మాటలు మాట్లాడుకుంటా వాళ్ళ తమ్ముడు వాళ్ళని ఇద్దరిని వాళ్ళ కొడుకుల్ని వాళ్ళని వేసుకొని ఇంటి మీదకి వచ్చింది. వాళ్ళ తమ్ముడు వచ్చి ఆమెను కొట్టడానికి వెళ్తే మా ఇంటి ముందు కొట్టుకోవద్దు, మా ఇంటికి వచ్చారు వాళ్ళందరూ, మా ఇంటికాడ కొట్టుకోవద్దు, అసలు నీ వల్లేగా గొడవ అంతా అని చెప్పేసి పోయి మళ్ళీ సిఐ గారి ఆఫీసులో కేసు పెట్టిన తర్వాత ఆమె పిలిచి వార్నింగ్ ఇచ్చారు, వీడికి ఈ అబ్బాయికి ఇచ్చారు, అయిపోయింది. మా తమ్ముడికి ఫోన్ చేసి మీ అక్క లేకపోతే నేను చచ్చిపోతా, మీ అక్క చచ్చిపోతే నేను నన్ను కూడా పక్కన గొయ్యి తీసి గోతులో పెట్టండి, మీ అక్క పక్కనే, మీ అక్క చచ్చిపోతే మీ అక్క చాలా మంచిది అది ఇది అని చెప్పి మా తమ్ముడితో మాట్లాడిండు. మా తమ్ముడు దగ్గర ఉన్నాయి ఎవిడెన్స్ ఉన్నాయి, రికార్డింగ్స్ ఉన్నాయి మా తమ్ముడి దగ్గర.
ఆయన మాట్లాడిన ఏమన్నా ఉన్నాయా? మరి పంపిమనొచ్చుగా.
మరి మా తమ్ముడితో నేను మాట్లాడట్లేదు అన్న, గొడవైన కాడ నుంచి నేను మాట్లాడట్లేదు.
ఓకే ఓకే, తర్వాత ఏమైంది?
ఇక అంతా అయిపోయిన తర్వాత అట్లా కాదు ఎట్టా ఎట్ట కాదు అట్ట ఏం చేసినా నేను అక్కడ నుంచి వెళ్ళిపోయినా. కేసు పెట్టిన తర్వాత అబ్బాయి అక్క మీద కేసు పెట్టి వెళ్ళిపోయినా. వెళ్ళిపోతే ఈ బాబా అని ఆటో సీరియల్ రాస్తాడు బాబా, వాళ్ళ బావ అంటే వాళ్ళ చుట్టాలు, ఆయన ఇంకెవరో ఎవరో మాట్లాడి వాడు చచ్చిపోయేటట్టుండు, వాడిని నువ్వేమో వాళ్ళ అక్కోళ్ళు నిన్ను కొట్టారని వాడు బయటకు వచ్చేసి బస్ స్టాండ్లో ఎమ్మటే స్కూల్లో ఎమ్మటే పడుకుంటుండు, వాడికి ఏదన్నా అయితే నేను నీ కుటుంబాన్ని ఏం చేస్తారో తెలియదు, వాడికి ఏదైనా కావాలా నీ సంగతి చెప్తాం అది ఇది అని చెప్తే నైట్ 8 బయలుదేరి వచ్చిన.
బాబా.
వాళ్ళు ఎట్ట చెప్తే అట్టేందన్న, ప్రమాణంగా వాళ్ళు ఎట్ట చెప్తే అట్టేందన్న. నాకు బస్సులు తెలియదా రావడానికి నైట్ టైంలో? మా వాడు ఎక్కించుకోతాడు రా, మా వాళ్ళు ఎక్కించుకొస్తారు, నువ్వు రా, నువ్వేడుండు. మా ఇంటికి కూడా పోనీలేదన్న, మా ఇంటికి కూడా పోనీ ఎట్లా ఎక్కడన్నా ఉన్నా కానీ ఫోన్ మీ ఇంటికే వస్తాను అని చెప్పేసి లంకలాగా దాకా వచ్చారు. ఏది ఈ అబ్బాయిని ఈ అబ్బాయి ఎక్కించుకొని ఆ బాబా అన్న అతన్ని ఎక్కించుకొని మా ఇంటి దాకా వచ్చి రామదాస్ అని మా మామయ్య వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడారంట. మీరు మేము చుట్టాలం కాబోతాను, అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు మా వాడు అది ఇది అని చెప్తే నేను చేసుకోను అంటుంటే మీరు నా పరువు ఎందుకు తీస్తున్నారని పెద్దగా ఏడితే ఇదిగైనా వీడికి ఏదన్నా జరగాల అప్పుడు నీ సంగతి చెప్తాం అది ఇది అని చెప్పేసి బెదిరించిండు. సోమవారం రోజు పొద్దున్నే 12ంటికి ఇక గొడవ అయ్యి ఇదంతా అయిన తర్వాత నేను ఊరు నుండి వచ్చిన తర్వాత తీసుకొచ్చి ఇంటి మీదకు పంపించేసి బాబా అన్న అతను ఇంకొక పెద్ద మనిషి దగ్గర పోయి ఏందమ్మాయి అంటే, అంకుల్ నాకు వద్దు అంకుల్, నాకు పిల్లలు ఉన్నారు, నా భవిష్యత్తు ఏంది, నేను 12 సంవత్సరాలు హ్యాపీ బతికిన, ఏది లేకుండా నా ఫ్యామిలీతో నేను హ్యాపీగా ఉన్నా, నా ఫ్యామిలీ నాకు కావాలి, నా ఫ్యామిలీని వదులుకోవాలనుకోవట్లేదు అన్ని ఏడిసినా కానీ అసలు మా వాళ్ళు నన్ను వదల్లా.
అబ్బాయిని. ఓకే.
తీసుకొచ్చి పంపించేసి 15-20 రోజులు ఉన్నాక ఆ అబ్బాయి ఒక్క పని కూడా చేయలే, ఒక్క పనికి పోయి నాకు తెచ్చిపెట్టింది లేదు. నా సొమ్ము మీద తినడు. సార్ నేను తప్పు చేసినా ఒప్పు చేసినా నీకెందుకు వదిలిపెట్టిపోరాదు, నన్ను ఎందుకు అల్లరి చేయాలి,
నీ పేరు ఎందుకు ఖరాబ్ చేయాలి?
నన్నెందుకు వచ్చి 2 రోజులు 3 రోజులు ఉండి నా పేరు ఎందుకు ఖరాబ్ చేయాలి?
వచ్చి మళ్ళీ వెళ్ళిపోయిండా?
వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయి చికా చేసి అది మంచిది కాదు, అది అట్ట ఇది ఎట్ట, ఆడ బొంబాయి పోయింది.
ఎందుకు మీ ఇద్దరికి ఏం గొడవ వచ్చింది?
మా ఇద్దరికి ఏం గొడవ లేదు.
మరి ఎందుకు వెళ్ళిపోయింది నీ దగ్గర నుంచి?
ఆ అబ్బాయి ఒక టార్గెట్ మీద వచ్చిండు, ఓ 10 రోజులు 20 రోజులు అట్లుండి వెళ్ళిపోతే పేరు పడతా. తర్వాత ఈ సందీప్ అన్న అబ్బాయి రాడు చేసుకోవడానికి
అరే ఇది స్కెచ్ కదా.
స్కెచ్ మీద వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత నువ్వు కనుక సంతకాలు పెట్టకపోతే, నువ్వు నీకు నాకే సంబంధం లేదని సంతకాలు పెట్టకపోతే నేను లారీ కింద పడతా అది ఇది అని చెప్పేసి వాళ్ళ వాళ్ళనే ఒక ఇద్దరు ముగ్గురిని పిలిపించుకొని అక్కడ నా వాళ్ళు ఎవరు మాట్లాడట్లే నాతోటి. ఇప్పుడు దగ్గర దగ్గర సంవత్సరం అవుతుంది నాతో మాట్లాడక.
ఓకే,
అయితే నేను ఇక్కడ నుంచి ఈ బాధలని తట్టుకోలేక ఎటన్నా వెళ్ళిపోదాం అనుకునే టైంలో ఈ హైదరాబాద్ రమ్మని చెప్పి ఈ అబ్బాయి క్రషర్ దగ్గర పనిచేస్తాడు సందీప్.
నీ ఫస్ట్ అబ్బాయి
ఇక్కడికి వచ్చేసాయి, ఇక గొడవలు వద్దు, వాడితో నీకు ఏ కాంటాక్ట్ వద్దు, ఇక వాడు రిలీజ్ వాడు మళ్ళీ బయటకు వచ్చినా నిన్ను షికా చేస్తాడు, ఎందుకు మన ఇద్దరం ప్రశాంతంగా బతుకుదాం. ఎవరికి ఆ అబ్బాయి జైలుకి వెళ్ళిండు, SC/ST కేసులు,
బయటకు వచ్చిన మీన్స్ ఏ విషయంలో? నువ్వు పెట్టిన దాంట్లో. ఓకే.
కులం కేసు, కులం వాళ్ళిద్దరు అక్కలమ్మ నువ్వు కులం తక్కువ దాని తిండి తింటాను అది ఇదని మాట్లాడింది వాళ్ళ అక్క.
ఓకే
అన్న తర్వాత ఇక నేను కేసు పెట్టినట్లు అంటున్నారు, కులం కులం అంటున్నారు, నా దగ్గర ఉండేటప్పుడు కులం గుర్తు రాలేదా, నా దగ్గరకు వచ్చి తినేటప్పుడు వాళ్ళ అక్కలు కూడా వచ్చారు. మా అబ్బాయి 10th pass అయితే మటన్ ఏటను కొత్తే వచ్చి తినేసి వెళ్ళారు.
ఓకే. నువ్వేం పని చేస్తావు?
నేను 100 రోజుల పని మీద సోషల్ ఆడిట్లో చేస్తాను నేను ఎంక్వైరీకి, అట్లనే దీంట్లో కూడా కూలికి కూడా వెళ్తా.
ఏం చేస్తారు? కోపుల పని, 100 రోజుల పని.
100 రోజుల పని మీద ఆహా వందుట్లో ఫీల్డ్ అసిస్టెంట్ ఉంటారుగా, వాళ్ళ మీద సర్వేకి సోషల్ ఆడిట్లో చేస్తా.
దాంట్లో ఏం చేస్తావు? ఎంత వస్తుంది నీకు మంత్లీ?
నాకు 12-13 వేలు వస్తాయి. అది 2018 యువతలకు సర్టిఫికెట్ ఉంటుంది చూడండి. కూలికి వెళ్తా, కూలి పనులకి వెళ్తా, నా పనిలో వచ్చు.
ఓకే, అయింది. అయిన తర్వాత ఈ అబ్బాయి మీద నువ్వు మీ క్యాస్ట్ గురించి మాట్లాడుతున్నాను కేసు పెట్టినావు. ఎన్ని రోజులు జైలుకి వెళ్ళిండు?
42 రోజులు వెళ్ళొచ్చిండు.
వెళ్ళి వచ్చిన తర్వాత
వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ నేను హైదరాబాద్ సందీప్ అన్న అబ్బాయి తీసుకొచ్చేసాడుగా. ఇక్కడ ఉన్న తర్వాత నీ చేతులు గాలి అంట, ఇక్కడ నుంచి ఎందుకు ఖాళీ చేసిను, నిన్నేమైంది, నిన్ను
ఏమేం చేయకి ఏమేమి తప్ప నుంచి అడుగుదాం అనుకున్నా. ఇది చూపి ఎట్లా?
ఆయిల్ పడింది, మంచు నూనె కూరకి ఎక్కువైతే ఇట్లా తీద్దామని వంపుతుంటే మసిగుడ్డ అంటుకుంది. ఇక్కడికి వచ్చేటప్పుడే, హైదరాబాద్ వచ్చేటప్పుడే, వచ్చే ముందే 4 నెలలు అయింది. అది అయిన తర్వాత ఇక నేను ఇక్కడ ఉన్నాం 15 రోజులు 13 రోజులు ఉన్నాం ఇక్కడ. 17వ తారీఖు వచ్చినాం ఇక్కడికి, 29వ తారీఖు వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోయారు అబ్బాయిని.
ఓకే.
ఇక ఇక్కడ నుంచి నేను వెళ్ళిపోయినా మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో, అంటే తెలిసిన వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంట్లోనే ఉన్నా. కొన్ని రోజులు ఉన్న తర్వాత డ్రెస్సింగ్ ఇట్లా చేయించుకొని మా అమ్మ వచ్చింది, నేను తీసుకెళ్తున్నానా అది ఇది అని అంటే నేను రాను, నన్ను ఎంత చికాకు పెట్టారు, అప్పుడే మీ సపోర్ట్ ఉంటే నేను ఆ కేసు తొందరగా అయ్యేది, నన్ను అంత ఇబ్బంది పెట్టి నన్ను తెలుసు కదా మీకు, తెలిసి కూడా మీరు ఎందుకు రాలేదు అని అంటే మందు తాగినప్పుడు కూడా రాలేదు, నాకెందుకు ఇప్పుడు అని నేను ఏడిస్తే నాకు తెలియదమ్మ నువ్వు మందు తాగిందని మా అమ్మ ఏడిచింది. పిల్లలు ఏడిచారు. ఏడిచిన తర్వాత వచ్చా. వచ్చిన తర్వాత ఇక నేను వచ్చి ఇక్కడికి వచ్చిన మా అమ్మ ఈ చిన్న చిన్న ఏదో అనడం అట్లా అంటుంటే ఎందుకు వచ్చిన గొడవ, దగ్గరుండి మాటలు పడే కంటే దూరంగా ఉండి నాది నేను చేసుకొని తింటే ఏ గోలా ఉండదు అని చెప్పేసి నేను వేరే రూమ్ అద్దె తీసుకొని వెళ్ళినా ఉంటున్నా. మా అమ్మ అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంది మామూలుగా, మాట్లాడుతుంది.
క్యాజువల్గా మాట్లాడతారు రెగ్యులర్గా?
అమ్మ వాళ్ళకి నాకు 6 కిలోమీటర్ల దూరం.
ఓకే.
అమ్మ వాళ్ళ దగ్గరే, అదే చండ్రుగొండలో పిఎస్ పరిధిలోనే ఉండేది నేను.
ఓకే.
అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇక నేను అమ్మ వాళ్ళ కాంటాక్ట్లో సరిగా ఉండట్లేదు.
ఓకే.
ఈ మధ్యలో మా ఇంటి పక్కన అంతా గొడవ అయింది. గొడవ ఎట్లా, ఆమె పిచ్చి మాటలు మాట్లాడడం, చుట్టుపక్కల ఉన్నోళ్ళతో ఏదో చెప్పడం, చుట్టుపక్కల ఉన్నోళ్ళు ఉంటారు కదా, వాళ్ళ గురించి ఆ ఇంట్లో ఎవరు అద్దెకు వచ్చిపోతే వాళ్ళ గురించి తప్పు చెప్పడమే వచ్చిన వాళ్ళకల్లా.
ఏమని?
అంటే ఆ ఇంట్లో ఉండేవాళ్ళకి చెప్పిద్ది పోయిన వాళ్ళ గురించి. అట్లా చెప్తా ఉంటే ఒక రోజు నా మీద కూడా అట్లనే గొడవ వేసుకొని నన్ను తగువ చేస్తే నేను ఏడుతున్నా రోడ్డు మీద నుంచొని. నన్ను ఇట్లా ఎందుకు అసలు, నేను నా బతికేదో నేను బతుకుతున్నా, వాళ్ళ సొమ్ము కాదు కదా నేను తినేదా ఆంటీ అని ఇంటికల్లో అందరికి ఫోన్ చేసి ఏడ్చా. నీకెందుకు వాళ్ళ జోలి వాళ్ళే ఖాళీ, ఎవరికి ఇష్టం లేదో వాళ్ళు ఖాళీ చేస్తారు, నీవెందుకు అమ్మ వాళ్ళ గురించి అడగడం, నీకెందుకు నీ రూపాయి ఏదో నువ్వు తెచ్చుకొని తింటాను, అసలు నీ గురించి ఎందుకంట. మొన్న 10 రోజులు గొడవ అయిన ఈ గొడవ అప్పుడు అక్కడికి వెళ్ళా మా అన్నయ్య వాళ్ళ ఇంటికి. కావాలంటే మీరు రండి, ప్రూఫ్ చూపిస్తా, సుజాత నగరు నెంబర్ ఇస్తా, మాట్లాడండి.
ఓకే.
అక్కడే ఉన్న మా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్న తర్వాత అక్కడికి ఎందుకు రా, ఇక్కడే ఉండు, నువ్వు గొడవ ఎందుకు ఊరికే వాళ్ళతో గొడవలు వీళ్ళతో గొడవలు, ఏదైనా పని చూసుకో, ఇక్కడే ఏదైనా పని చేపిస్తా, ఏదైనా షాప్లో ఉండు, ప్రశాంతంగా ఉండేదానికి ఎందుకు వాళ్ళతో వీళ్ళతో గొడవ, వాళ్ళు అన్న మాటలకి నువ్వేదో పట్టుకొని నువ్వు ఏడవడం, నీ గురించి ఏందో మాకు తెలుసు కదా అంటే, నువ్వు నమ్మిన అన్న ఇట్లాంటి మాటలన్నీ అంటే, సరే నువ్వు ఎట్లాంటి దానివైనా కానీ అన్నయ్య అని పిలుసు, నువ్వు ఎట్టన్నున్నాయి, వాళ్ళు ఏదో చెప్పారు వీళ్ళు ఏదో చెప్పారని నిన్ను ఎప్పుడు నేను తప్పు మాట్లాడలేదు, వాళ్ళు ఏదన్నా అనుకొని సరే నువ్వు అక్కడ నుంచి ఖాళీ చేసి వచ్చే ఫస్ట్ అన్నాడు. అంటే సరే నేను ఖాళీ చేద్దాంలే అని చెప్పేసి శ్రీరామనవమి రేపు అనంగా ఎల్లుండి అనంగా వెళ్ళా. వెళ్ళిన తర్వాత ఆ రోజు నైట్ పంపించారు అన్నయ్య వాళ్ళే. పంపించేసిన తర్వాత వచ్చిన ఆ రోజు తెల్లారిన తర్వాత నాకు ఉండబుద్ధి కావట్లేదు అన్నయ్య, నేను నిజంగానే వచ్చేస్తా రూమ్ చూసుకుంటా అని చెప్పి వెళ్ళా. ఆ సాయంత్రం దాకుండి వచ్చేసిన. తెల్లారి శ్రీరామనవమి గుడికి వెళ్ళి వచ్చిన. గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళు పక్కన వాళ్ళు ఉండి వెళ్ళిపోయిన వాళ్ళు పక్కన ఉంటున్నారు ఒక ఇల్లు అవతల. వాళ్ళు పోతుంటే ఏదో అన్నదంట, నువ్వు వాళ్ళని ఏదో తిట్టింది. వాళ్ళ ఇంటి మీదకి వచ్చేసి గొడవ చేశారు, మీరేనా ఇట్లా ఇట్లా చెప్పింది నాకు కూడా ఇది పరిస్థితి, మరి ఆమెను ఎవరి నుంచి అని నేను అరిచిన, గొడవ అయిపోయింది. కేసు కాడికి వెళ్ళిను. ఆ కేసే మాట్లాడాలి కదా ఏఎస్ఐ గారు. తెల్లారి పిలిపించి నీ ఆధార్ కార్డు బ్లాక్ చేపిస్తా, నువ్వేందో నువ్వేందో తెలుసులే, నీ క్యారెక్టర్ ఏం తెలుసు, సంఘ బహిష్కరణ చేస్తా, నువ్వేమన్నా పీకేది ఉంటే పీక్కో, మండల ఆఫీస్ కాడికి నేనే పోతా నీ ఆధార్ కార్డు బ్లాక్ చేపించడానికి అంటే. అసలు నా పర్సనల్ విషయాలు ఏదైనా సరే, నా పర్సనల్ విషయాలు ఏం అవసరం లేదు, నేను ఏ కేసు విషయం వచ్చా దాని గురించే మాట్లాడండి. లేదు నేను చచ్చిపోవాలి అని మీకు టార్గెట్ ఏ ఉంటే మీరే చంపండి, ఇంతకు మించి నేను చెప్పే ఆప్షన్ ఏం లేదన్న. నేను మంచిదాన్నే కాదనుకున్నాం, నేను తప్పే చేసినా ఒప్పే చేసినా, నా తప్పుతో మీ ఒప్పుతో మీకు సంబంధం లేదు. నేను ఎలాంటి దాన్ని ఫ్యూచర్
మీరు కేసు కూడా ఆ కైండ్ ఆఫ్ కాదు, వేరే గొడవ వల్లే వెళ్ళిర్రు.
వేరే గొడవ, ఆ కేసు అయిపోయింది. 12 రోజులు మా అన్నయ్య ఇంటి దగ్గర ఉన్నా, ఆ అబ్బాయి గురించి ఏదో మాట్లాడిండు.
అంటే ఇప్పుడు ఎవరినైతే జైల్లో పెట్టినావో ఆ అబ్బాయి కేసు కూడా ఇదే పిఎస్ లో పెట్టినావు నువ్వు?
అదే ప్లేస్ లో.
అవన్నీ మైండ్లో పెట్టుకొని ఇట్లా ఏమన్నా అన్నాడు?
అసలు వాళ్ళు కావాలనే టార్గెట్ చేశారన్న. ప్రతిరోజు ఏ రోజు స్టేషన్కి పోయినా కానీ అసలు రెస్పాన్స్ లేకుండా మాట్లాడారు.